గోకులాష్టమి సందర్భంగా ఆటవెలది పద్యాలు. రచన Undralla Rajesham గారు, గానం శనగల మానసాదేవి. ఆటపాటలందు అల్లరి పిల్లలు చిన్ని కృష్ణుడోలె చిందులేయు, నవ్వు మోమునున్న నడిచేటి జాబిల్లి కన్నులందు నిలువు కవన కృష్ణ. పిలిచినంత పలికి పిల్లన గ్రోవిన ఆలమందలందు ఆడిపాడి, తీపి పలుకులందు రేపల్లె సందుల చిక్కడాయె తండ్రి చిన్ని కృష్ణ. బాలగోకులాన బాల్య క్రీడలుగను సాగినట్టి తీరు సకల శుభము, అటుకులన్ని బుక్కిన కుచేల నేస్తము మరువలేరు ఎప్పుడు మైత్రి కృష్ణ. ధర్మరక్షనందు దండిగా సాగుతూ సమరశంఖమూదు చక్రధారి, పక్షపాతి అనుచు పాండవేయుడుగను నీతి న్యాయమందు నిలిచె కృష్ణ. గోకులాష్టమందు గోపాల సవ్వడి ఉట్టి కొట్టదరువు చిట్టి మువ్వ, భాగ్యసీమనందు భాగవత చరిత శాంతి కోరునెప్పుడు శౌర్యకృష్ణ.